హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇది ఫ్రైడే రోజు వ్లాగు. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఇంకా గిన్నెలన్నీ కూడా షింక్లో అయితే వేసాను. మా నాన్న కూకట్పల్లి ప్లస్ ఇంకా చందానగర్ వెళ్ళారని చెప్పాను కదా. ఒక రెండు పనుల మీద వెళ్ళారు. ఒక పని అయితే అయింది, ఇంకొక పని అవ్వలేదండి. ఒక పని చూసుకున్న తర్వాత అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ పనికైతే వెళ్ళి ఆ పని కూడా చేసుకొని వస్తా అని చెప్పారు. అయితే మధ్యలో కాల్ అయితే చేశాను, లంచ్ చేశారంటే చేయలేదని చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తింటా అని చెప్పారు. ఈవినింగ్ సిక్స్కి వచ్చారు. అప్పుడు అప్పుడే తిన్నారనమాట ఇంటి దగ్గర లంచ్. అప్పటిదాకా ఆకలితోనే ఉన్నారు. అసలు టైం లేదు, కుదరలేదని చెప్పారు. ఇంకా ఏం చేస్తాం, వచ్చిన తర్వాత సిక్స్కి అయితే అన్నం పెట్టాను, ఇంకా తినేసాడు. ఇది ఆఫ్టర్నూన్ త్రీకి అట్లా కొరియర్ వచ్చిందండి. కొరియర్ మా నాన్న ఏం కొరియర్ చేశారో నాకైతే తెలీదు, నాతో కూడా చెప్పలేదు వెళ్ళేటప్పుడు. సడన్గా కొరియర్ కొరియర్ ఆయన వచ్చేసి ఇంకా గేట్ కొట్టాడు. గేట్ కొడితే వెళ్ళి మా చిన్ను ఓపెన్ చేస్తే కొరియర్ వచ్చిందని చెప్పాడు. చూస్తే దాని మీద నేము ఎవరిదుందో చూడమని చెప్పాను. ఇంకా మా నాని పేరే ఉందంట. అయితే కొరియర్ మరి ఇట్లా ఆర్డర్ చేశానని ఏం చెప్పలేదు. ఒకవేళ పనిలో పడి ఏమైనా మర్చిపోయాడేమో అనుకున్నాను. సరే మా చిన్ను అయితే ఆ కొరియర్ని ఇంకా బాహుబలి టైప్లో మోసి ఇంటి ఇంట్లోకి అయితే తీసుకొచ్చాడు. అది ఓపెన్ చేసేటప్పుడు ఎంత యాంగ్జైటీగా ఉన్నాడంటే, మా చిన్నునేమో నా కోసం డాడీ ఏమన్నా బుక్ చేశారేమో అని అనుకుంటూ నేనే ఓపెన్ చేస్తాను, నువ్వేమొద్దు మమ్మీ అంటే, సరే తన సంతోషాన్ని కాదనడం ఎందుకనేసి తన్నే అన్బాక్సింగ్ చేయమని చెప్పాను. ఇంకా ఎంత ఆరాటంగా ఓపెన్ అయితే చేశాడు. తీరా చూసిన తర్వాత నేను కూడా షాక్ అయ్యానండి. ఎందుకంటే నేనేమో గురువారం రోజు నైట్ విశాల్ మార్ట్కి వెళ్ళాను. అంటే నేను కొన్ని ఐటమ్స్ తీసుకుందామని వెళ్ళాను. అయితే నాకు విశాల్ మార్ట్లో ఆ ఐటమ్స్ దొరకవని కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఒక లుక్ వేద్దాము, ఒకవేళ దొరికితే తీసుకుందాము, లేదంటే డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకుందామని మా నాన్నతో చెప్పాను. సరే ఇంకా ఇక్కడ దొరికితే ఇక్కడ తీసుకుందాము దగ్గర కదా అనేసి విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాను. వెళ్తే అక్కడ ఐటమ్స్ అయితే లేవు. ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా ఫ్రూట్స్, కిరాణం సరుకులు అవి తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఎప్పుడైనా వీలు పడినప్పుడు డీమార్ట్కి వెళ్ళి పర్చేజ్ చేయాలి. ఇంకా నాకు సంబంధించిన ఐటెం కూడా ఏమీ బుక్ చేయలేదు. మా చిన్నునేమో నా కోసమే డాడీ బుక్ చేశాడు, నేను ఒక ఐటెం అన్నా అంటే మా నాని బుక్ చేసిన సంగతి నాకు చెప్తాడు. ఒకవేళ చెప్పడం ఏమైనా మర్చిపోయాడని నేను ఆలోచించాను. తీరా ఓపెన్ చేసి చూసిన తర్వాత ఏముంది, మా నాని మొన్న ఎగ్జామ్ రాశాడు కదా, మొన్నంటే మొన్న కాదులేండి, వన్ మంత్ బ్యాక్ ఎగ్జామ్ రాశాడు కదా, ఆ ఎగ్జామ్ క్వాలిఫై అయినట్టు certificate అయితే ఇచ్చారు. ఆ certificate అనమాట. ఇంకా certificate చూసిన తర్వాత మా చిన్ను పాపం డిసప్పాయింట్ అయ్యి ఇంకా టీవీ దివాన్ దగ్గరికి వెళ్ళి టీవీ చూస్తున్నాడు. నేను అనుకున్నది రాలేదు, మా చిన్ను అనుకున్నది రాలేదు. మా నాని ఇది certificate అయితే వచ్చింది. ఫుల్ హ్యాపీ మా నాన్నకైతే. ఇంటికి వచ్చిన తర్వాత కంగ్రాట్స్ అయితే చెప్పాలి.
అంటే అంతకుముందు ఎగ్జామ్ పాస్ అయినప్పుడు వెంటనే రిజల్ట్ ఇచ్చారు. ఆ రోజే ఆన్లైన్ రిజల్ట్ ఇచ్చారు. ఇంకా ఆ రోజు చెప్పాను. కాకపోతే ఈ రోజు ఏంటంటే ఒక certificate వచ్చింది కదా, మళ్ళీ ఒకసారి అయితే కంగ్రాట్స్ చెప్పాలి. ఇంకా దీన్ని టీవీ వెనక షెల్ఫ్స్ ఉన్నాయి కదా, ఆ షెల్ఫ్లో పెట్టాలని అనుకుంటున్నాను. చూద్దాం, అక్కడ ఏమైనా ప్లేస్ ఉంటే అక్కడైతే పెట్టేస్తాను. మా ఇంట్లో షోకేస్ బొమ్మలు అంటూ ఏమీ లేవండి. మా చిన్నుకి వచ్చిన గిఫ్ట్స్ మాత్రమే నేను షోకేస్ బొమ్మలుగా పెడతాను. అంతకుముందు అయితే అంటే మ్యారేజ్ అయిన కొత్తలో ఉండేవి. మా చిన్ను చిన్నప్పుడు కూడా చాలా షోకేస్ బొమ్మలు అయితే బాగా మెయింటైన్ చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు అంత ఓపిక అయితే ఏం లేదు. ఇప్పుడు ఇంట్లో ఉన్న సామాన్లు, ఇంటిని నీట్గా ఉంచుకుంటే సరిపోతుంది అనుకున్నాను. అందుకే ఇంట్లో షోకేస్ బొమ్మలు అంటూ కూడా ఏం మెయింటైన్ చేయట్లేదు. అంతకుముందు ఉన్న షోకేస్ బొమ్మలన్నీ కూడా నాకు తెలిసిన వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇంకా మనం మెయింటైన్ చేయనప్పుడు మళ్ళీ అవి ఇంట్లో పెట్టుకొని వాటిని అంటే ఖరాబ్ చేయడం ఎందుకనేసి తెలిసిన వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇప్పుడు ఇంటిని, ఇంట్లో ఉన్న వస్తువులనైతే నీట్గా మెయింటైన్ అయితే చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఎగ్జామ్ పాస్ అయ్యాడు కదా, certificate, వాటికి సంబంధించినటువంటి గైడ్ బుక్ అవన్నీ ఇచ్చారు, విజిటింగ్ కార్డు అవన్నీ ఇచ్చారు. అసలు ఇదంతా దేనికోసం అంటే మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్గా సెలెక్ట్ అయ్యాడు, ఇంకా అందులో క్వాలిఫై అయ్యాడు. దానికి సంబంధించిన certificate, guide book, visiting cards అంటే మా నాన్న పేరుతో విజిటింగ్ కార్డ్స్ అవన్నీ కూడా ఇచ్చి ఇంకా బ్యాగ్లో పెట్టి కార్డ్బోర్డ్లో మంచిగా నీట్గా ప్యాక్ చేసి పంపించారు. మస్తు వెయిట్ ఉంది. నేనేమో నాకు నాకు సంబంధించిన ఐటమ్స్ వచ్చాయని మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా చిన్నునేమో తనకు సంబంధించిన ఐటమ్ వచ్చిందని మా చిన్ను ఫీల్ అయ్యాడు. మా ఇద్దరు హ్యాపీనెస్ అయితే ఏం లేదండి, మా నాని హ్యాపీనెస్సే ఉంది. నెక్స్ట్ అంటే హ్యాపీనెస్ అంటే మేము అనుకున్న ఐటమ్స్ రాలేదు అందుకని అట్లా అన్నాను. ఇంకా వీటిని అయితే షెల్ఫ్లో పెట్టాలి. ఇంకా నాకైతే స్టూల్ వేసుకుంటేనే అందుద్ది, ఎందుకంటే టీవీ యూనిట్ దగ్గర టీవీ పెట్టాం కదా, మళ్ళీ దాని పైకి ఎక్కి పెట్టాలి కాబట్టి నా వల్ల అయితే కాదు. మా నాని వచ్చిన తర్వాతనే ఇంకా తను చూసిన తర్వాత అక్కడ షెల్ఫ్లో అయితే పెట్టించేస్తాను. ఇక ఎండలు అయితే సూపర్గా ఉన్నాయండి. లంచ్ అయితే చేశాను, గిన్నెలన్నీ కూడా షింక్లో వేసి ఇంకా టీవీ అయితే చూస్తున్నాము. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, నేను శనివారం రోజు వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోకి కాపీరైట్ పడిందండి. ఆ వీడియో కాపీరైట్ ఎందుకు పడిందో కూడా చెప్తాను నేను. అంటే మా చిన్ను నెట్ఫ్లిక్స్లో లాస్ట్ అండ్ స్పేస్ ఏదో మూవీ చూస్తున్నాడండి, వెబ్ సిరీసు. అది టీవీ అంటే వీడియో షూట్లో ఆ వెబ్ ఆ వెబ్ సిరీస్ కనపడింది. ఇంకా డైరెక్ట్గా నెట్ఫ్లిక్స్ ఓనరే ఇంకా కాపీరైట్ చేశారనమాట. వెంటనే నేను యూట్యూబ్ నుంచి ఆ వీడియోని డిలీట్ చేసి మళ్ళీ కైన్ మాస్టర్కి వెళ్ళి వీడియో ఎడిటింగ్ చేసి ఎక్స్పోజ్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఎక్స్పోజ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. అంత రిస్క్ అయింది, మస్తు టెన్షన్ పడ్డాను. ఇంకా ఇది శుక్రవారం రోజు నైటు కరెంటు పోయింది. కరెంటు పోతే ఇంకా బయట బాల్కనీలో ఇంకా అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉన్నాను. కరెంట్ వచ్చిన తర్వాత పిలమని చెప్పాను మా నాన్నని. మా చిన్ను కూడా ఉన్నాడులేని ఇంకా కనిపించలేదులేండి, సైడ్కి ఇట్లా వాకింగ్ చేస్తున్నాడు.
సీసీకి ఇన్వర్టర్ కనెక్షన్ ఇచ్చాం కాబట్టి ఇంకా సీసీ అయితే ఆన్లోనే ఉంది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ దాకా వాకింగ్ అయితే చేశాను. నిద్ర కూడా మస్తు వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇంట్లో వేడిని అయితే తట్టుకోలేము. ఫ్యాన్ గాలితో పడుకునే స్థితి అయితే లేదనమాట, అంత వేడిగా ఉంది. మా చిన్నునేమో ఇంకా లోపలికి వెళ్దాం మమ్మీ అన్నాడు, కానీ డోర్లన్నీ క్లోజ్ చేస్తే ఇంకా ఫ్యాన్ గాలి కొంచెం వేడిగానే ఉంటుంది కదా, అందుకని సరే కరెంట్ వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పాను. ఇది నెక్స్ట్ డే రోజు అండి, అంటే సాటర్డే రోజు మార్నింగ్. ఇంకా నేను పొద్దున్నే వర్క్ అయితే చేసుకున్నాను. మా నాన్న డ్యూటీకి కూడా వెళ్ళారు. మా నాన్న డ్యూటీకి వెళ్ళిన తర్వాత మార్నింగ్ బ్రష్ చేసుకొని అందరం కూడా పాలు తాగి ఇంకా మా నాన్న డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేను బయటకు వచ్చాను. ఇంకా ఇంటి ముందర చెట్లు అయితే కొంచెం నీళ్ళు తగిలినా కూడా పిచ్చి మొక్కలు అయితే ఎక్కువగా మొలుస్తున్నాయండి. ఇంకా అది చూస్తుంటే చిరాకేస్తుంది. దానివల్ల ఏంటంటే దోమలు కూడా వస్తుంటాయి కదా, ఇంకా అందుకని ఫస్ట్ ఈ చెట్టును పీకేస్తే ఎండ రాకముందలే ఈ వర్క్ చేయాలని మా నాన్న వెళ్ళిపోగానే ముందు బయటకు వచ్చేసాను. టిఫిన్ కూడా చేయలేదు ముందు. ఇంకా ఇవి అంటే పిచ్చి మొక్కలన్నీ కూడా కట్ చేసి ఇంకా డస్ట్బిన్లో పెడితే పని అయిపోతుంది. ఇంకా ఈ చెట్లను నరకడం కోసమనే మా నాని అమెజాన్లో ఈ కొడవలు అయితే బుక్ చేశాడండి. ఈ కొడవలు ఒకసారి మా మా నాని కాలి నరాన్ని తగిలి పెద్ద డ్యామేజ్ అయింది, మస్తు భయం వేసింది. ఇంకా మా నాన్నకి అయితే తెలియదు నేను చెట్లు కట్ చేసే విషయం అయితే తెలియదు, తనతో చెప్పను, చెప్తే చేయనీయడు అనమాట. అందుకే తన డ్యూటీకి వెళ్ళిన తర్వాత ముందు ఈ వర్క్ అయితే చేశాను. ఇంట్లో వర్క్ అయితే ఏం కాలేదండి, ఓన్లీ కుకింగ్ సెక్షనే కంప్లీట్ అయింది. ఇంకా గిన్నెలన్నీ కూడా షింక్లో అయితే వేసాను. అంటే కుకింగ్ చేసినప్పుడు గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ కూడా షింక్లో వేసాను. మా చిన్న కూడా టిఫిన్ అయితే చేయలేదు, మేమిద్దరం చేయలేదు. సరే ముందు బయట ఈ వర్క్ కంప్లీట్ చేసుకొని తర్వాత ఇంకా వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి టిఫిన్ చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఎండ వస్తుంది కదా, ఎండలో పని చేయలేము, అసలు తట్టుకోలేకపోతున్నాం ఎండ వేడికి. అందుకే మార్నింగే ఈ వర్క్ చేసుకుందాం అనేసి స్టార్ట్ చేశాను. అప్పటికే ఎండ వచ్చింది లేండి, సిక్స్ థర్టీకే మస్తు ఎండ కొడుతుంది. కాకపోతే ఏంటంటే ఇంకా టైం గడిచిన కొద్దీ ఎండ తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని ముందు స్టార్ట్ అయితే చేశాను. ఇక్కడ ఏంటంటే ఇట్లా చెట్ల చెట్లు వేసుకోవడానికి చిన్న గట్టులాగా కట్టి అందులో మట్టి పోసి చెట్లు అయితే వేసాము. వేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే రోడ్డుకని ఈ గట్టికి మధ్యలో కొంచెం మట్టిలాగా ఉందండి. అక్కడ కూడా ఇట్లా ఫ్లోర్ చేస్తే ఫ్లోరింగ్ చేస్తే పిచ్చి మొక్కలు అనేవి మొలవు. ఇంకా మొలిచిన ప్రతిసారి కూడా ఇట్లనే పీకేయాల్సి వస్తుంది. ఇంకా వీలు పడితే ఇంకా నేనే ఆ వర్క్ చేయాలని అనుకుంటున్నాను. అంటే అంతకుముందు మా నాన్న మాట్లాడారు కానీ తను వస్తా ఇప్పుడు వస్తా రేపు వస్తా అని చెప్తున్నాడు కానీ రావట్లేదు. ఇంకా నెల ఒక నెల అయ్యేసరికి మనం వాకిలు చల్లుతాం కదా, వాకిలు చల్లినప్పుడు కొంచెం నీళ్ళ తడి తగిలినా కూడా పిచ్చి మొక్కలన్నీ మొలుస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఇంటి ముందులో అంత గలీజ్గా ఉంటే బాగోదు కదా. ఇంకా నేనే ఎవ్రీ మంత్ ఒక ట్వంటీ డేస్కి, అంటే కరెక్ట్ టైం అంటే ఏం లేదండి, మొక్కలు కొంచెం పెద్దగా పెరిగినప్పుడు వెంటనే ఇట్లా కట్ చేస్తున్నాను. ఇంకా నాకు అక్కడ వన్ అవర్ టూ అవర్ అయితే టైం పడుతుందండి. చూసారు కదా ఎట్లా మొక్కలు పిచ్చి మొక్కలు అయితే మొలిచాయో.
ఇంకా అవన్నీ కూడా తీసేయాలి. అప్పటికే ఒక బకెట్ చెత్త అయిందండి. ఇంకా కొంచెం చెత్త అయితే మళ్ళీ ఇంట్లో డస్ట్బిన్ ఉంది కదా, అందులో పెట్టేశాను. మొత్తం ఇట్లా కుక్కి కుక్కి పెట్టాను అనమాట. ఇంకా ఎండ కూడా బాగా వస్తుంది, బాగా దాహం వేస్తుంది. ఇంకా మా చిన్నుని వాటర్ అడిగితే తెచ్చి ఇచ్చాడు. ఇక్కడ జామ చెట్టు, ఈశాన్య జామ చెట్టు ఉంది కదా, అక్కడ పిచ్చి మొక్కలు మొత్తం కూడా పీకేశాను. మంచి నీట్గా అయింది. ఇంకా ఒక చిన్న పుదీనా మొక్క ఉంటే ఇంకా అది ఉంచేసాను. ఇంకా జామ చెట్టు అదొకటి ఉంది. ఇక్కడ ఇటు సైడ్లో పూల కుండీలు ఉంటే ఇంకా ఈ పూల కుండీలు తీసి జామ చెట్టు దగ్గర పెట్టేసాను అనమాట. అంటే మా ఇంటి హద్దు వరకు పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే నీట్గా ఉంది. చే అంటే చేసినంత వరకు అయితే చేసానండి. అప్పటికే నాకు టూ అవర్స్ టైం పట్టింది. ఎందుకంటే చేత్తో పీకాలి కదా చే పిచ్చి మొక్కలని. చూడండి ఎంత నీట్గా ఉందో. అవేనండి పూల మొక్కలు, అదే పూల కుండీలు. అవి తీసుకొచ్చి ఇంకా జామ చెట్టు దగ్గర అయితే పెట్టేశాను. అంటే మా ఇంటి హద్దు వరకు పెట్టేశాను. ఇంకా అందులో ఇక్కడ పిచ్చి మొక్కల్లోనే తులసి మొక్క మొలిస్తే ఆ తులసి మొక్క కింద ఊడ్చేటప్పుడు ఇంకా చీపురు తగిలితే చాలా బాధ అనిపించింది. పనామా అట్లా ఊడ్చేస్తుంది కదా, ఇంకా అది తీసి నేను కుండీలో అయితే నాటు పెట్టేశాను. మంచిగా నాటుకుంది. ఇంకొక మొక్క ఏమో ఇట్లా మల్ల చెట్టు పక్కనే నాటు పెట్టాను, కానీ అది ఎందుకోనండి ఎండిపోయింది, అంటే నిద్రపోయింది. ఇంకా నైటు డిన్నర్లోకి అయితే బగారా రైస్ చేశాను, ఆలు కుర్మా చేశాను. ఇంకా కొంచెం స్పెషల్ చేయమంటే చేశాను అనమాట. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడే కదా వాళ్ళు కూడా ఇష్టంగా తినేది, అందుకని ఇంకా బగారా రైసు ఆలు కుర్మా అయితే చేశాను. లాస్ట్లో కొత్తిమీర పుదీనాతో గార్నిష్ అయితే చేశాను. ఇంకా సైడ్ డిష్గా అయితే క్యారెట్, ఆనియన్స్, లెమన్స్. ఇంకా క్యారెట్ కాదండి, కీరా కీరా ఆనియన్స్, లెమన్స్. ఇంకా క్యారెట్ అయితే ఇంకేం కట్ చేయలేదండి, ఆల్రెడీ బగారా రైస్లో వేసాను కదా, ఇంకా వద్దులే అంటే కీరాతోనే సరిపెట్టుకున్నాం. కీరాను ఆనియన్స్ సరిపెట్టుకున్నాము. నేను మా చిన్ను అయితే టైంకి, అంటే నేను తింటే కంపల్సరీ మా చిన్నుకి అయితే పెట్టేస్తాను అనమాట. నాతో పాటు మా చిన్నుకి లింక్ అనమాట, అందుకే ఇద్దరం తినేస్తాం. ఇంకా మా నాన్న టైంకి మా నాన్న తినేస్తాడు. మా నాన్న బయట వర్క్ ఉందనేసి బయటకైతే వెళ్ళారు. ఇంకా ఈలోపు మీ ఇద్దరం అయితే తినేసాము. ఇంకా కొత్తిమీర పుదీనా వేసాను కదా, అవి ఒకసారి మళ్ళీ వేసి, అంటే పోపులో కూడా వేసాను, మళ్ళీ పైన గార్నిష్ కోసమని కొంచెం కొత్తిమీర పుదీనా చల్లాను. ఇంకా రైస్ అంతా కూడా బాగా పైకి కిందకి బాగా కలిపేసాను. ఫ్లేవర్ అయితే మస్తు ఫ్లేవర్ అండి. అంటే ఆ పుదీనా ఆ కొత్తిమీర ఫ్లేవర్స్ ఉంటాయి కదా, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా డిన్నర్ చేసి గిన్నెలన్నీ కూడా తోమేశాను. మా నాన్న కూడా వచ్చాడు, తను కూడా పెట్టించాను. తను కూడా తిన్న తర్వాత గిన్నెలన్నీ తోమి ఇంకా ఏవి కూరగాయల ముక్కలు అవి ఉంటాయి కదా తొక్కులు, ఆ తొక్కులన్నీ కూడా డస్ట్బిన్లో పెట్టేసి గిన్నెలన్నీ తోమేసి నెట్ బాస్కెట్లో వేసి ఇంకా కిచెన్ లైట్ ఆఫ్ చేద్దాం అనే లోపు కరెంటు పోయిందండి. ఈలోపు మా చిన్నునేమో మాస్టర్ బెడ్రూమ్లోనే ఉన్నాడు, తన వర్క్ అయితే తను చూసుకుంటున్నాడు. ఇంకా నేను వచ్చి వీడియో ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇద్దామనేసి కిచెన్ లైట్ ఆఫ్ చేసి ఇట్లా వచ్చేలోపే కరెంట్ అయితే పోయింది. ఇంకా నైట్ కరెంట్ పోతే ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు.
కాకపోతే ఏంటంటే ఫ్యాన్తో అయితే నడవదండి, బాగా వేడిగా ఉంటుంది. ఒక సిక్స్ డేస్ నుంచి కనీసం గాలిదుమ్ములు కానీ వర్షం కానీ ఏమీ లేవండి, కంటిన్యూస్గా ఎండలే ఉన్నాయి. ఇంకా బయట పది నిమిషాలు అయితే ఇట్లా వాకింగ్ చేశాను. కరెంట్ వచ్చిన తర్వాత పిల్లమని చెప్తే మా నాన్న ఒక టెన్ మినిట్స్కో ఫిఫ్టీన్ మినిట్స్కో కరెంట్ వచ్చిందండి. కరెంట్ వచ్చిందని చెప్పగానే వెంటనే ఇంకా డోర్ లాక్ చేసి, ఏది ఈస్ట్ ఫేసు నార్త్ ఫేసు డోర్లు అయితే ఇంకా లాక్ చేసి మాస్టర్ బెడ్రూమ్కి వచ్చి ముందు ఏసీ ఆన్ చేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా మా నాని నిన్న ఒక దగ్గరికి వెళ్ళానని చెప్పాడు కదా, అది దేనికోసం అంటే వెస్టీజ్ వాళ్ళు నల్గొండ నుంచి సికింద్రాబాద్ వచ్చారండి. ఇంకా వాళ్ళ కోసమని వాళ్ళని తీసుకురావడం కోసమని చందానగర్ వెళ్ళారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి టైం లేదు. ఇంకా చందానగర్లో వెస్టేజ్ స్టోర్ ఉందంట, ఇంకా అక్కడికే వచ్చారు. మా నాన్న కూడా అక్కడికే రమ్మని చెప్పారు. రమ్మంటే మా నాన్న కూడా అక్కడికే వెళ్ళారు. అక్కడ మీట్ అయ్యారు. మీట్ అయిన తర్వాత చందానగర్ స్టోర్ చందానగర్లో వెస్టేజ్ స్టోర్లో అన్ని ప్రోడక్ట్స్ కూడా చూశారు. చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయని చెప్పాడు మా నాన్న. కాకపోతే పర్చేజ్ చేయలేదండి. వెస్టేజ్లో అకౌంట్ అయితే తీసుకున్నారు. నాకు మా నాన్నకి ఇద్దరు కూడా తీసుకున్నాడు. ఇంకా అందులో ఐటమ్స్ తర్వాత పర్చేజ్ పర్చేజ్ చేద్దామనేసి ఇంటికి వచ్చిన తర్వాత నాతో అన్నాడు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఒక బుక్లెట్ లాగా ఇచ్చారు. ఆ బుక్లో అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇంకా వాటి ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు. ఆ బుక్ అయితే చదవాలండి ఒకరోజు కొంచెం తీరిక చేసుకొని చదివిన తర్వాత చందానగర్లో వెస్టేజ్ స్టోర్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే మెయిన్ మెయిన్ ఐటమ్స్ అయితే తీసుకొద్దామని అనుకున్నాను. ఎట్లా ఉంటుందో చూడాలి. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అని చెప్పాడు. మరి అది ఎంతవరకు నిజమో నా అంటే పర్చేజ్ చేసిన తర్వాతనే కదా తెలిసేది. కాబట్టి చూడాలి, వెళ్ళైతే చూడాలి. ఇంకా వెస్టేజ్లో జాయిన్ అవుతామని అనుకోలేదు. కాకపోతే ఏంటంటే ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసింది. ఇంకా జాయిన్ అయితే అయ్యాం. నేను మా నాన్న ఇద్దరం కూడా జాయిన్ అయ్యాము. అకౌంట్ కూడా తీసుకున్నారంట. ఇంకా వాళ్ళైతే నల్గొండ అయితే రిటర్న్ వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు ఇంటికి వస్తే వీడియో చేసి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతతో ఎండ్ చేస్తున్నాను.